దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికి వందనాలు. మన అద్భుతకరుడైన యేసయ్య మరి ఈ స్థలానికి నన్ను తీసుకొని వచ్చాడు. నాతో పాటు నా ప్రభు సన్నిధి, నా ప్రభు సంకల్పం, ఆయన ఆత్మస్వరూపం మరి నాకు అనుగ్రహించాడు. ఈ రాత్రి దేవునితో 21వ తారీఖు, ఈ అక్టోబర్ 21వ తారీఖు రాత్రి దేవునితో నడవటానికి, ప్రభు నన్ను నడిపించుకోవటానికి నాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశంలో ఎంతోమంది బలహీనులు స్వస్థపడటానికి రాత్రి కన్నీరు కార్చి ప్రార్థన చేయటానికి 2 గంటల ప్రార్థన పూర్తి చేసుకున్నాను. మరి ఈ 2 గంటల ప్రార్థన పూర్తి చేసుకొని మరి సెల్ ఫోను చిన్న వీడియో చేసి తర్వాత షాపులో ఇచ్చి మరలా ప్రార్థనలో కూర్చోవటానికి వెళ్ళాలి. ప్రియులరా, దేవుడు మన మినిస్ట్రీని ప్రేమించి మన మినిస్ట్రీలో ఉన్న బిడ్డలు, మనం ఎవరి నిమిత్తం అయితే ప్రార్థన చేస్తూ ఉన్నామో, ఎవరి బలహీనతలు అయితే విడుదలవ్వాలని ప్రార్థన చేయటం ప్రారంభించామో, దేవుడు అద్భుతాలు జరగటం ప్రారంభించాడు. మనం ఇంకా వెనక అడుగులోనే ఉండి ఇంకా తక్కువ క్వాలిటీలో నుండి దేవుడు మనకి ఇది చేయలేదు, మనకు అది చేయలేదని భ్రమలో బ్రతకటం మానేయండి. దేవుడు నాకు ఇక్కడ చక్కటి సమాధానం అనుగ్రహించాడు. ఇక్కడ ఒక ప్రత్యేకంగా నేను ఒక విలువైనటువంటి ప్రాకారాలు చూశాను. ఏంటంటే దేవుని యొక్క ప్రత్యక్షత. అదేందో తెలుసా? దేవుడు చేయబోతున్న బలమైన కార్యాలు, ఈ రాత్రి చెప్పబోతున్న కొన్ని అద్భుతాలు మరి మనం చూడబోతున్నాం. మన కుటుంబాల్లో ఎన్నో అద్భుతాలు మనం చూడబోతున్నాం. కొన్ని ఉద్యోగ కార్యక్రమాలు, కొన్ని బలహీనతలు, వ్యతిరేకమైన బలహీనతలు విడుదల కాబోతున్నాయి. చాలామంది స్వస్థపడబోతున్నారు. కొన్ని గర్భాలు తెరవబడబోతున్నాయి. మరణ పడకలో ఉన్నటువంటి చిన్న బిడ్డలు బ్రతకబోతున్నారు. ఈ రాత్రి ప్రార్థన వారి జీవితాలకి గొప్ప పునాదిగా దేవుడు వేయబోతూ ఉన్నాడు. ప్రియులరా, సేవకుడిగా మీ కొరకు నేను కన్నీరు కార్చడం ప్రారంభించాను. కనుక ఈ రాత్రి ఈ వర్షం మరి పడటం ప్రారంభించబడింది. మరి సముద్రం కూడా దగ్గర దగ్గరగా పొంగుతూ ఉంది. అయినప్పటికీ దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఎన్నడూ ఇవ్వనటువంటి ఆరోగ్యం, ఒక గొప్ప తేజస్సు, ఒక గొప్ప వెలుగు నా ముఖం మీద ప్రభు అనుగ్రహించాడు. కనుక ఈ రాత్రి ఏది ఏమైనా దేవునితో మాట్లాడి ఆయన ఇవ్వబోతున్న గొప్ప శక్తిని పొందుకొని మీ మధ్యకు రాబోతున్నాను. కనుక నా గురించి ప్రార్థన చేయండి. మీ గురించి, మీ కుటుంబాల గురించి నేను తప్పనిసరిగా రాత్రి ప్రార్థన చేసి రేపు మనం అందరం, రేపు మధ్యాహ్నం మనం అందరం కూడా కలుసుకొని మాట్లాడుకుందాం. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.